పిపిఎల్ క్రికెట్ గ్రౌండ్ పోతిరెడ్డి పల్లిలో మాదక ద్రవ్యాలపై అవగాహన గంజాయి మత్తు పదార్థాల వినియోగంతో యువత జీవితాలు చిన్నాభిన్నం చేసుకోవద్దని మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సంగారెడ్డి రూరల్ ఎస్ఐ తెలిపారు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం అక్రమ రవాణా వ్యతిరేక దిన వారోత్సవాల్లో భాగంగా మంగళవారం రూరల్ పోలీసుల ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి నేతృత్వంలో పిపిఎల్ క్రికెట్ గ్రౌండ్ లో యువతకు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పిస్తూ ప్రతిజ్ఞ చేయించారు యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పొన్న రాజేందర్ రెడ్డి అన్నారు కార్యక్రమంలో పోలీసు సిబ్బంది యువకులు పాల్గొన్నారు

i మన పోతిరెడ్డిపల్లి గ్రామంలో మన పోలీస్ రూరల్ పిఎస్ మన సార్ గారు మన ఎస్ఐ సార్ గారు ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని మాదక ద్రవ్యాలపైన ఇక్కడ యువతకు అవగాహన కల్పించడానికి స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా గ్రామంలోని యువకులు చాలా మంది పాల్గొన్నారు వారందరికీ కూడా పోలీస్ శాఖ ద్వారా ఒక వారం రోజులుగా మాదక ద్రవ్యాల నిరోధం నిరోధకం గురించి అవగాహన కల్పించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ కూడా చాలా సంతోషకరం ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎస్ఐ గారు పాల్గొని వారు విలువైన సూచనలు యువకులకు ఇవ్వడం జరిగింది భవిష్యత్తులో యువకులందరూ కూడా మంచిగా చదువుకొని సన్మార్గంలో వెళ్ళాలని వారు సూచించడం జరిగింది ఈ ఈ యొక్క సూచనలు మనం అందరం పాటిస్తూ ఈ డ్రగ్స్ నిరోధ నివారణను మనం అందరం కూడా దానిలో భాగంగా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు పోలీస్ శాఖ వారికి మా విలేజ్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జూన్ ట్వంటీ వన్ నుంచి జూన్ ట్వంటీ సిక్స్ ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పిఆర్పల్లిలో యువకులతో కలిసి పోలీస్ టీం మరియు పిఆర్ పిఆర్పిల్లి యువక యువత క్రికెట్ టీం ఆడడం జరిగింది ఈ అంతర్జాతీయ డ్రగ్స్లో ఈ నివారణ ఏ విధంగా నివారించాలనే దా దాని మీద అవేర్నెస్ తీసుకొస్తూ అలాగే ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది థ్యాంక్ యూ